ఓం అస్మద్గురుభ్యో నమః. శ్లోకం పద్నాలుగో శ్లోకం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. పద్నాలుగో శ్లోకం కర్మయోగం అనుసంధానం చేసుకోబోతున్నాం. ప్రాణులన్నీ అన్నము నుండి ఉత్పన్నములగును. వర్షం వలన అన్నోత్పత్తి అవును. వర్షం యజ్ఞము పుణ్యం వల్ల కలుగును. పుణ్యం హితకర్మల వలన ఏర్పడును. కర్మయోగం నాలుగో సూత్రం. కర్మయోగాన్ని ధర్మాచరణగా చేయాలి. పద్నాలుగు పదిహేను శ్లోకాల్లో కర్మయోగాన్ని ధర్మంగా వర్ణిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. సృష్టిలో సమతుల్యతను నిలిపేదే ధర్మం. మనం దీపంలాగా ఒంటరిగా లేం, సమాజంలో ఒక భాగంగా ఉన్నాం. మనకు ఇష్టమున్నా లేకపోయినా మనం సృష్టిలో ఒక భాగం. తోటి మనుషులతో, జంతువులతో, ప్రకృతితో సహజీవనం చేయాలి. ప్రకృతిలో అడవులు, నదులు, పర్యావరణం అన్నీ వస్తాయి. మన జీవనం ఋతువులతో ముడిపడి ఉంది. మనిషికి తప్ప తక్కినవన్నీ ముందే ప్రోగ్రాం చేయబడి వస్తాయని ఇంతకు ముందు కూడా చూసాం. చెట్లు ఎవరికి హాని చేయవు, జంతువులు పర్యావరణాన్ని కలుషితం చేయవు. మనుష్య జాతికి మాత్రం ప్రివేలు ఇవ్వటం వలన, తద్వారా మనిషి బుద్ధిని ఉపయోగించడం వల్ల, అతని ధీశక్తి వల్ల విశ్వానంతటికి స్వర్గంగా మలచగలడు లేదా సర్వనాశనం చేయగలడు. పులులు సింహాలు రెచ్చిపోయినా ఏమీ బీభత్సం జరగదు. మనిషి రెచ్చిపోతేనే ప్రమాదం. అందువల్ల మనం దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా, మోక్షాలు నమ్మినా నమ్మకపోయినా, పుణ్యాన్ని నమ్మినా నమ్మకపోయినా, చిత్తశుద్ధిని నమ్మినా నమ్మకపోయినా, ప్రకృతిలో సమతుల్యత నిలపడం కోసమైనా కర్మయోగాన్ని పాటించాలి. సృష్టి అంతా లయబద్ధంగా ఉందని ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే ప్రతి క్షణం సృష్టిలోని ప్రతిదీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉందని చూస్తుంది, చూపిస్తుంది. అందువల్ల మన జీవితాన్ని బాధ్యతారహితంగా నడపలేం. ప్రతిదీ ఒక వృత్తాకారంలో జరుగుతుంది. ఉదాహరణ, మనం ఆక్సిజన్ పీల్చుకున్న కార్బన్ డైఆక్సైడ్ను వదిలితే వృక్షాలు కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకున్న ఆక్సిజన్ను వదులుతాయి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ చెట్లని నిర్దాక్షిణ్యంగా కొట్టివేస్తున్నాం. ఒక ఇంటిని పడగొట్టి ముప్పై రెండు ఫ్లాట్లను కట్టేసుకుంటున్నాం. దానికోసం ఆ ఇంటి ఆవరణలో బయట ఉన్న మహావృక్షాలను కూకటి వేలతో సహా పెకలించి వేస్తున్నాం. ఆ వృత్తాన్ని చీలుస్తున్నాం. దానివల్ల నష్టపోయేది ఎవరు? మనమే. ఇటువంటి వృత్తాలు ఎన్నో ఉన్నాయి. పదార్థము, శక్తి ఒక వృత్తం. కృష్ణ పరమాత్మ ఇంకొక వృత్తాంతం తీసుకున్నాడు. ఉదాహరణకు ఏమిటది? ఈ శ్లోకంలో చూద్దాం. అన్నాద్భవంతి భూతాని, అన్ని జీవరాశులు భూమి నుంచి పుట్టాయి. ఇది మనకు ప్రత్యక్షంగా కూడా అనుభవం. అన్నం తినకపోతే నీరసించిపోతాం. ఈ శరీరము అన్నం నుండి పుట్టింది. భూతానంటే అన్ని జీవరాశులు, అన్నం అంటే అన్నమే కాదు, ఆహారం. పర్జన్యాదన్న సంభవ, వాన వల్ల అన్నం వస్తుంది. వాన వాన మీదే పంటలు ఆధారపడి ఉంటాయి ఆధారపడి ఉంటాయి. అతివృష్టి అనావృష్టిలో ఏదొచ్చినా పంట సరిగా పండదు. యజ్ఞాద్భవతి పర్జన్యః, పుణ్యం వల్ల వాన కురుస్తుంది. ఇక్కడ యజ్ఞం అంటే పూర్వం అపూర్వం లేదా అద్భుతం, కనపడిన అంశం వల్ల వాన కురుస్తుంది. అందువల్ల దాన్ని అదృష్టమని పుణ్యమని అంటారు. పుణ్యం వల్ల వానలు కురవటం ఏమిటి, ఏదో కట్టుకథలాగా ఉండే అనకండి. పుణ్యం అంటే ప్రకృతిలో సమతుల్యత ఉంటేనే సకాలంలో వర్షాలు కురుస్తాయి. ఋతువులు ప్రకృతిలో సమతుల్యతకు ప్రతీకలు. వాటిలో వాసనలు బట్టి ప్రకృతిలో సమతుల్యతను గురించి చెప్పేవారు పూర్వం. ఇప్పుడు దాన్ని విజ్ఞాన శాస్త్రపరంగా వర్ణిస్తున్నాం. చెట్లు కొట్టేస్తున్నాం కాబట్టి మేఘాలు సరిగ్గా ఏర్పడినవి, అందువల్ల వానలు కురవటం లేదని, అందువల్ల అడవులను ధ్వంసం చేయకూడదని అంటారు. దీన్ని పూర్వం యజ్ఞం అన్నారు. యజ్ఞ కర్మ సమ యజ్ఞ కర్మ సముద్భవ. యజ్ఞం ఎలా వస్తుంది? కర్మయోగం వల్ల అవుతుంది. ప్రకృతిని పరిరక్షిస్తేనే, సృష్టిని గౌరవిస్తేనే పుణ్యం కలుగుతుంది. మనం కొత్తగా ఏది సమతుల్యాన్ని తీసుకురావటం లేదు. ప్రకృతిలో ముందే ప్రకృతిలో ముందే ఉంది. మనం చేయాల్సిందల్లా దాన్ని చెడగొట్టకుండా ఉంటాం. కొంతకాలానికి కొంతమంది చూడండి, ఏదైనా పని చేస్తూ సహాయం చేస్తామని వచ్చి అదంతా చెత్త చెత్తగా చేసి పెడతారు. వాళ్ళు మన పనిలో వేలు పెట్టకపోవటమే వారు చేసిన కొండంత మేలు మనకి. మనం ఏదైనా నది దగ్గరికి వెళ్తే ఏం చేస్తాం? చల్లగా ఉందే మనం ముందు కాలు పెట్టి చూస్తాం. శాస్త్రం అలా కాదు, ముందు నమస్కారం చేయండి, తర్వాత ప్రోక్షణం చేయండి, ఆ తర్వాత నీటిలో దిగండి అంటున్నాం. కొంతమంది నీటిలో ఉమ్మేసే అలవాటు ఉంది, అలా చేయకూడదు. నీటిని, గాలిని, అగ్నిని పూజించాలి. అందువలన గౌరవంతో కూడిన జీవనం, కర్మయోగంతో కూడిన జీవనం ఈ సమతుల్యత నిలబెడుతుంది. తమిళంలో ఒక సామెత, ప్రకృతి మీద గౌరవం ఉన్న వ్యక్తి ఒకరన్నా కూడా అతన్ని కోసమన్నా వాన కురుస్తుంది. ఇప్పుడు వృత్తం మళ్ళీ ఒకసారి చూస్తే మనం అన్నం నుంచి పుట్టాము, అన్నం వాన నుంచి పుట్టింది, వాన పుణ్యం నుంచి పుట్టింది, పుణ్యకర్మ నుంచి పుట్టింది. కర్మ ఎక్కడి నుంచి వచ్చింది? నా నుంచే వచ్చింది. ఆ విధంగా కర్మ నేను ఒకదాని మీద ఒకటి పరస్పరం ఆధారపడి ఉన్నాను. అందువల్ల నేను ప్రపంచంలో జీవించాలంటే ప్రపంచాన్ని నా వంతు ధర్మం నేను నెరవేర్చాలి. అప్పుడే వృత్తం పూర్తవుతుంది. నేను తింటూ ఉంటే నేను తీసుకుంటున్నాను, నేను పనిచేస్తున్నాను, నేను ఇస్తున్నాను. ఈ విధంగా వృత్తం పూర్తి అవుతుంది. ఆ విధంగా పుణ్యకర్మల నుంచి కర్మ నుంచి వచ్చింది, తర్వాత కర్మ నా నుంచి అంటే సర్వభూతాల నుంచి వచ్చింది అని కలుపుకోవాలి. అలా వృత్తం అవుతుంది. వృత్తం పూర్వం అవ్వాలంటే ఇవ్వటం తీసుకోవడం రెండు ఉండాలి. ఇది మామూలుగా అంశమైన ఆహార విషయంలో చూడవచ్చు. రోజుకు మూడు సార్లు ఆహారం తీసుకుంటే దానికి తగ్గ వ్యాయా వ్యాయామం చేయాలి, లేకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇదిగో ఆరోగ్య వృత్తం ఇది. అలాగే ఏదైనా జ్ఞానం పొందితే దాన్ని నలుగురిలోతో పంచుకోకపోతే బ్రహ్మ రాక్షసులు అవుతారని పూర్వం శపించేవారు కూడా. ఇది జ్ఞానవృత్తం. నన్ను ఎవరైనా ప్రేమిస్తే నేనా ప్రేమను మళ్ళీ అందరికీ పంచాలి. ఇది భావపరమైన వృత్తం. మనకు ఇవ్వటం తెలియదు, పుచ్చుకోవడం తెలియదు తెలుసు. ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగు తాగుతాడని సంగతి. అలాంటి మా అలవాటు ఉన్న ఒక వ్యక్తి జ్యోతిష్కుని దగ్గరికి వెళ్ళాడు. ఆ జ్యోతిష్కుడు నీకు శని వస్తున్నాడంటే వచ్చింది తీసుకోవటం అలవాటు ఉన్న అతను ఓ రానివాడు సంతోషం అన్నట్టు. అందువల్ల మనకు తీసుకోవడంలో ప్రత్యేకించి నేర్పాల్సిన అవసరం లేదు, ఇవ్వటమే నేర్పాలి. ఇవ్వటం అనే మన జీవన విధానాన్ని వేదాలు బోధించాయి. ఈ వేదాలు ఈశ్వరుడు ఇచ్చాడు. తస్మా సర్వగతం బ్రహ్మ. అందువలన ఈ వైదిక బోధ సర్వవ్యాపకం. వైదిక సంప్రదాయం ఎక్కడుంటే అక్కడ వైదిక బోధ ఉంటుంది. ముఖ్యంగా నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఎక్కడ యజ్ఞం జరుగుతుందో, ఎక్కడ త్యాగం ఉందో, ఎక్కడ దానం ఉందో అక్కడ వైదిక బోధ నెలకొని ఉంటుంది. శ్రీమతే రమజ మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనాయ భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.